Hi hello welcome to G R T V. Rajasekhara Reddy జయంతి వేడుకలకు వెళ్లి ఆయన అడుగుజాడల్లో నడుస్తానని చెప్పారని మాజీ మంత్రి ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి అన్నారు. తర్వాత రోజే టీడీపీ అద్భుతమైన పార్టీ అని అన్నారని గుర్తు చేశారు. రాజశేఖర్ రెడ్డి టీడీపీ బీజేపీలకు వ్యతిరేకంగా కోట్లాడారన్నారు. ఆయన బాటలో నడవాలంటే బీజేపీతో పొత్తులో ఉన్న టీడీపీని ఎలా పొగుడుతావు రేవంత్ రెడ్డి అని సబితా ఇంద్రారెడ్డి ప్రశ్నించారు.
జయంతికి వెళ్ళారు, సార్ వర్ధంతికి సెప్టెంబర్ టూలో వెళ్ళినప్పుడు అక్కడ ఒక మాట మాట్లాడారు రేవంత్ రెడ్డి గారు. ఏమని మాట్లాడారంటే, రాజశేఖర రెడ్డి గారు చాలా గొప్పగా పనిచేశారు ప్రజల కోసం, రాజశేఖర రెడ్డి గారి ఆశయాన్ని సాధించే దిశగా నేను కూడా పనిచేస్తాను అని ఒక మాట మాట్లాడున్నారు. సంతోషం అనిపించింది. సరే ఇప్పటికైనా మార్పు వస్తే సంతోషం అనుకున్నాం. కానీ నెక్స్ట్ డేనే మళ్ళీ ఒక మీటింగ్లోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారి పార్టీ టీడీపీ పార్టీ చాలా అద్భుతమైన పార్టీ అన్నాడు. మరి రాజశేఖర రెడ్డి గారు ఎవరి మీద పోరాటం చేశారు? బ్రతికినన్ని రోజులు చంద్రబాబు నాయుడు గారి మీద పోరాటం చేస్తున్నారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు టీడీపీ పార్టీ, చంద్రబాబు నాయుడు గారు అనుకుంటే టీడీపీ పార్టీ, టీడీపీ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకొని పనిచేస్తుంది? బీజేపీతో పొత్తు పెట్టుకొని పనిచేస్తుంది. అదే బీజేపీ మీద, అదే టీడీపీ మీద బ్రతికున్న రోజులు రాజశేఖర రెడ్డి గారు పోరాటం చేస్తున్నారు. నిజంగా రెండు రకాల మాటలు ఎట్లా మాట్లాడాలనిపిస్తుంది అనేది ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. నిజంగానే రాహుల్ గాంధీ గారు ఒకసారి ఆలోచించాలి. ఈరోజు ఇక్కడున్న కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు మేము చాలా గొప్పగా చెప్తాం రాజశేఖర రెడ్డి గారి నాయకత్వంలో ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీలో పనిచేసినాం. కానీ ఆ కాంగ్రెస్ పార్టీకి ఈ కాంగ్రెస్ పార్టీకి చాలా తేడా ఉంది. అది సోనియా గాంధీ గారి నాయకత్వంలో పనిచేస్తే ఈ కాంగ్రెస్ పార్టీ ఎవరి నాయకత్వంలో పనిచేస్తుంది అనేది కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆలోచించాలి. రాహుల్ గాంధీ గారు కూడా ఆలోచించాలి. ఈరోజు ఏం జరుగుతుంది, ఎవరి కోసం పనిచేస్తుంది, ఎవరి కోసం పనిచేస్తున్నారు ఇక్కడున్న ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు అనేది తప్పకుండా ఆలోచించాలి.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.